మనందరం ప్రబోధామృతంలో ఈ భాగాన్ని కనీసం కొన్ని వందల సార్లు, వేల సార్లు చదవాలి. కేవలము పారాయణం చేయడం, పఠనం చేయడం అంటే ఏ వేదాంత పుస్తకాలు లేకపోతే పురాణ కథలు ఇట్లాంటివి చదవటం కాదు. వాటి వల్ల మనకు కొంతవరకు విషయ ప్రయోజనం ఉంటుంది, కానీ జీవితంలో డైరెక్ట్గా మనకుండే అపనమ్మకాలు పోగొట్టుకోవటానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే అది వెంటనే అర్థమయ్యేలాగా అన్నీ ఉండవు. అదేదో ఒక సత్యాన్ని బెల్లంలో రంగరించి మందు పెట్టినట్టు పెడుతుందని చెబుతారు కదా, అట్లా కాకుండా వివేచన చేయటం, ఆలోచించటం, ఆలోచనతో మన్ని నిర్మించుకోవటం. మనందరికీ ఒక అపోహ ఉంది. ఆ అపోహ ఏంటంటే ప్రార్థన లేకపోతే ధ్యానము లేకపోతే భగవంతుడికి మొరపెట్టుకోవటం, మనం దేవుడి దగ్గర చెప్పుకోవటం ఇలా అనుకుంటాం కదా మనం. ఇప్పుడే దేవుడు చెప్పుకొని వచ్చానయ్యా అంటాం. ఏదో కష్టం వస్తేనో ఇబ్బంది వస్తేనో దాని నుంచి మమ్మల్ని కాపాడు స్వామి అని చెప్పుకొని వచ్చామనే విషయాన్ని మనం పదే పదే చెప్తూ ఉంటాం. సరే, ఇంతకీ మన ప్రార్థన విని దేవుడు వెంటనే మనం చెప్పినట్టు మనం కోరుకున్నట్టు చేసేయాలనా అంటే మనమైతే అట్టే కోరుకుంటాం. మనం ఏమని కోరుకుంటాం? మన ప్రార్థనలన్నీ దేవుడు విని వాటిని వెంట వెంటనే మనకు గ్రాంట్ చేసి వాటిని సమకూర్చేయాలి అని. అది నిజంగా అది ఎంత అసంబద్ధం అంటే, మనం కోరే ప్రార్థనలు ఎలా ఉంటాయి అంటే విచిత్రంగా ఉంటాయి. దాని గురించి master గారు ఒక సవివరణమైన విశ్లేషణ చెప్పారు. భరద్వాజ master గారి పద్ధతిలో ఒక వైశిష్ట్యం, విశిష్టత, ఒక గొప్పతనం ఉంది. ఆయన ఏం చేస్తారంటే ఎన్ని రకాల ప్రశ్నలకు అవకాశం ఉన్నదో ఆ ప్రశ్నలన్నింటినీ వారే చెబుతారు. సమాధానాలు కూడా చెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆయన ఎంత చెప్పినా మనం ఎంత ఎక్కించుకుంటాం అనేది మనకు చెందిన విషయం. అది ఇప్పుడు ఒక్కొక్క ప్రశ్న తీసుకున్నాం అనుకోండి, మనం ప్రార్థన చేయటం, మన ప్రార్థన విన్నాడు దేవుడు, వెంటనే మన పని అయిపోయింది. అబ్బో మనం పొంగిపోతాం, ఈ ప్రపంచంలో నాకేదో స్పెషల్ అయినటువంటి రైట్, లేకపోతే ఆయన దగ్గర మధ్య ప్రత్యేకమైన భగవంతుడి యొక్క దీన్ని పొందే అర్హత ఉంది, అందుకని దేవుడు మనకిచ్చాడును, ఆయనకు నా మీద ప్రత్యేకమైన ఇష్టం ఉంది ఇచ్చాడును, ఇలా ఏదో అనుకుంటాం. నిజంగా ఒక జీవి పట్ల ప్రత్యేకత, ఒక జీవి పట్ల ఇలా ఉండటం భగవంతుడి లక్షణం కావాలని మనం కోరుకున్నట్టే కదా, అంతే కదా. అట్లా ఒక ప్రశ్నల పరంపర ఇది. మనం ఒక కష్టం వచ్చింది, మనకు కష్టం ఎందుకు వస్తుంది? సృష్టిలో ఒక అద్భుతమైన ధర్మం ఉంది. ఇప్పుడు ప్రపంచం ఎక్కడైనా అవినీతిమయం కావచ్చు, కానీ సృష్టికర్త అవినీతిమయం కాడు.
ఇప్పుడు మనకు ఒక కష్టం రాగానే వెంటనే మనం దేవుడి దగ్గర పోయి, స్వామి నాకు ఇదో ఈ ప్రమాదం వచ్చింది, ఈ కష్టం వచ్చింది, మీరు తప్పించేయి అన్నారనుకోండి. మామూలుగా మనకొచ్చే ఈ కష్టాలు ఇబ్బందులన్నీ కూడా పూర్వకర్మ ఫలం వల్ల వచ్చాయి. అంటే గతంలో మన action, reaction, pro action, counter actions వల్ల పూర్వజన్మలో లేదు ఈ జన్మలో మనం చేసిన పూర్వపు కర్మ వల్ల వచ్చాయి అని అని అనుకున్నట్టయితే, పూర్వమేమో ఒక రకమైన దుష్కర్మ చేసి దాన్ని అనుభవించుకోకుండా తప్పించుకోవటానికి ప్రార్థన ఉపయోగపడుతుంది అనుకుంటే, ప్రతివాడు తప్పులు చేసి ప్రతివాడు ప్రార్థనలు చేసేస్తే సరిపోతుందా? సృష్టికర్తకు న్యాయం ఉన్నట్టు ధర్మం ఉన్నట్టు ఎలా అనుకోగలుగుతాం? ఎవడెక్కువ ఆయన్ని ప్రార్థన అనే కాకబట్టేస్తే, ఎవడెక్కువ ప్రార్థన చేసేస్తే ఆయన లొంగిపోయేటైతే ఆయన బలహీనుడవుతాడా, ధర్మ నిర్ణేత అవుతారా? ఒకటి. రెండోది, అయితే ప్రార్థన వల్ల ఫలం ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఏం ఫలం ఉంటుంది అది మళ్ళీ ఆయన చెప్తారు. అయితే ఇప్పుడు నిజంగా వచ్చేసి ఒకడు మనకు అపకారం చేశాడు అనుకో, మనకు వాడికి అపకారం చేసినందుకు వాడికి శిక్ష పడాలని కోరుకుంటాం. అట్లాగే మనం ప్రతినిత్యం చేసే ప్రార్థనలన్నీ పూర్వం మనం చేసిన కర్మ అనుభవానికి రాకుండా ఉండటం కోసం చేసినట్టుంటాయి. అట్లా చేసినట్టయితే సృష్టికర్త తాను ఏర్పాటు చేసిన నియమాన్ని తన కోసం ఎవరైతే ప్రార్థనలు చేస్తారో వాళ్ళ కోసం మళ్లించేటట్టయితే ఆయన నిజాయితీపరుడు అనుకోగలవా? అట్లాంటి ప్రశ్నల పరంపర ఇందులో ఉంది. అదేవిధంగా మనకెవరన్నా ఒకడు అపకారం చేశాడు, వాడు కూడా మనలాగే ప్రార్థన చేసి ఆ అపకారం నుంచి బయటపడిపోతే నువ్వు సంతోషిస్తావా? అప్పుడు ఆ పని చేసిన దైవం పర్వాలేదు లేదు స్వామి, నాకు అతను గొంతుకొస్తే కోసాడు, కోసిన వాడిని కూడా నిన్ను ప్రార్థించాడు కాబట్టి నువ్వు క్షమించేసేయి అనగలవా? అంతే కదా. అతను దుర్మార్గుడు, పక్షపాతి, తను కాకబట్టే వాళ్ళని కాపాడేస్తాడు అనుకోవా? సర్వజీవులను తనతో సమానంగా చూసి సర్వజీవుల పట్ల సమానమైన ప్రేమ కలిగినటువంటి అద్భుత ధర్మ నిర్ణేత భగవంతుడని కదా ఋషులు చెప్పింది. ఆయన నుంచి వ్యక్తమయ్యే ప్రతి చర్య ధర్మమే, అది కరెక్టే కాంది కాదు అని కదా ఋషులు చెప్పారు, యుగ యుగాల నుంచి మహాత్ములు చెబుతున్నారు అని. అందుకని మన మనస్సు అవినీతిమయమై, మన మనసు అధర్మమయమై మనం వచ్చి ప్రార్థన చేసినంత మాత్రాన ఆ ప్రార్థన ఆయన వినియాలనుకోవటం ఎంతవరకు సబబు? ఇంకా ప్రపంచంలో నీతి నిజాయితీలు ధర్మం ఉండదు, ధార్మిక జీవనం అనేది ఉండదు. ఎందుకంటే నువ్వు ఎన్ని తప్పులన్నా చేసి కొంచెం ప్రార్థన చేసేస్తే is equal to zero అయిపోతుంది కనుక అనుకోమా? అది కరెక్ట్ ఎలా వద్ది? అది కరెక్ట్ కాదు, ఎట్టి పరిస్థితిలోనూ కాదు. ధర్మ అధర్మాలతో కాకుండా తనను ప్రార్థించేవాళ్ళు, తనను పూజించే వాళ్ళని మాత్రమే కాపాడుకుని మిగతా వాళ్ళని వదిలేస్తే ఆయన కీర్తికాముడు, అంటే కీర్తికి లొంగిపోయేవాడు.
ఒక వర్గాన్ని ముఠాదారుడు అవుతాడే కానీ మహానుభావుడైన దేవుడు ఎలా అవుతాడు? సర్వసముడు ఎలా కాగలడు? ఒకసారి యోచిస్తే అర్థం అవుతుంది. దైవం అంటే సృష్టికర్త, సృష్టి పోషకుడు, సృష్టి నియామకుడు, ఆయన అద్భుతమైన ప్రేమస్వరూపి, బోధనాదక్షుడు అనే లక్షణాలు, దైవ లక్షణాలు మనం అంగీకరించలేని స్థితి ఏర్పడుతుంది. అంతేగా భగవంతుడికి ఇచ్చే లంచం ప్రార్థన అని మనలో చాలామందికి ఒక దృష్టి ఉంటుంది. ఎవడైతే ప్రార్థన చేస్తే వాడినే దేవుడు కాపాడతాడని. లేదు లేదు, ప్రార్థన చేయటం ద్వారా దేవుడు అర్థమవుతాడు. ప్రార్థన చేయటం ద్వారా దేవుడి ప్రేమను మనం తెలుసుకోగలుగుతాం. అంటే మనం ప్రపంచము, లోకము, మన అజ్ఞానం అనే ఆముదాన్ని బాగా జిడ్డుగా రోజు పూసుకుంటూ ఉంటాం. ఈ ప్రార్థన ద్వారా ఆ జిడ్డు తొలుగుతుంది. తొలగ్గానే ఏమవుద్ది, ఒక సూర్యకిరణాల్లాగా, చంద్రుడి వెన్నెల్లాగా, ఒక చల్లటి నీళ్లలాగా మన మీద పడినటువంటి అనుగ్రహపు చుక్కలు మనకు అనుభవంలోకి వస్తాయి. అంటే ప్రేమను డైరెక్ట్గా అనుభవించగలుగుతాం, భగవంతుడి యొక్క శక్తిని అనుభవించగలుగుతాం, ఆయన యొక్క సాన్నిధ్యాన్ని అనుభవించగలుగుతాం. ఎప్పుడు పాకుడు పోయినప్పుడు, పాకుడు పోవడానికి అంటే మనం రుద్దుకోవడానికి లాగా స్నానం చేయడానికి, పరిశుద్ధంగా చేసుకోవడానికి చేసే ప్రయత్నమే ప్రార్థన. కానీ అంత మాత్రాన్ని దేవుడికి పెట్టే కాక కాదు, అది పొరపాటు మనలో. దాదాపు అన్ని మతాలలో ప్రార్థనలన్నిటిలోనూ తమ జీవితం మొత్తాన్ని ఆత్మార్పణ చేసి బతికిన మహాపురుషులు కనిపిస్తారు. నిజంగా మహానుభావులు, అయ్యా నువ్వు నన్ను కష్టపెడతావా, సుఖపెడతావా, సంతోషపెడతావా, అన్నీ నీవే, కానీ నీ ఇష్టమేదో చెయ్యి, నీ ఇష్టానికి వ్యతిరేకంగా చేయకు అన్న ప్రార్థన ఉంటుంది. ఉత్తమ ప్రార్థన అది. అంతేగాని నేను చెప్పినట్టు నువ్వు నడుచుకో అనేది ఉత్తమ ప్రార్థన ఎప్పటికీ కాజాలదు. అది మనం గన కాకా పట్టేస్తే మారిపోయేవాడు దేవుడు అనుకుంటే ఇంకా ఆయన అనుసరించడం ఎందుకు? మనకంటే కాకా పట్టేవాడు వస్తే ఆయన అటు పోతాడు కదా. అందుకని మన చర్యలే మనకు బుద్ధి చెబుతాయి, మనం ఎంత అనాలోచితంగా ఘోరంగా ఆలోచిస్తున్నాం అనేది. అదే గనైతే ఒకరెవరన్నా ప్రార్థన చేస్తే వాడిని పక్షపాతంతో గన ప్రవర్తించే దేవుడే అయితే ఆ దేవుడు సరైన వాడు కాదు, పని కూడా నిషేధించదగిన నిషిద్ధ కర్మ అవుతుంది కానీ సత్కర్మ కాదు, కర్మాచరణం కూడా అవదు. ఇంకో చిత్రమైన విషయం చెప్పుకుందాం. మామూలుగా ఎవరు మనవాళ్ళు మరణించడం మనకి ఇష్టం ఉండదు. పర్వాలేదులే నువ్వు మరణించు అని ఎవరిని ఎవరు అనుకోరు. కొంచెం ఆరోగ్యంగా కొంచెం మాదిరిగా బతుకుతుంటే ఒక మనిషి ఉంటే మనకు తోడు ఉంటుంది, ఉపయోగం ఉంటుంది అనుకుంటాం కదా. ఎవ్వరూ మరణించాలా అని అనుకునే అనుకో, నిజంగా వాళ్ళ మీద కొద్దిపాటి ఇష్టం ఉన్నా కూడా. సరే, ఇంకా మన ప్రార్థనను బట్టి భగవంతుడు మరణాన్ని ఉపసంహరించేశాడు అనుకో, ఎవరికి ప్రార్థన చేసేది మనం గనక మన కుటుంబానికి. మొత్తం మీద భూమంతా ఎవరు ఉంటారు? మన కుటుంబమే ఉంటుంది. అంటే మనం ఎంత ఘోరమైన కోరిక కోరుతున్నామంటే మరణం లేకుండా మనవాళ్ళు మాత్రమే ఉండాలి. సరే, మరణం లేకుండా ఉన్నారు, మొత్తం ప్రపంచంలో ఇంకా వేరే వాళ్ళు లేకుండా కిక్కిరిసి మన కుటుంబీకులే ఉంటారు.
అప్పుడు ఎలా ఉంటుందో ఊహించండి. అంటే ఆమెను గమనుండం, అయ్యా మా వాళ్ళందరి కోరికలన్నీ కూడా తీర్చమన్నాం. సరే పని వీళ్ళకొచ్చే గొంతెమ్మ కోరికలన్నీ కూడా తీర్చాడు అనుకో దేవుడు మన ప్రార్థనను బట్టి, అప్పుడేమవుద్ది అంటే వీళ్ళ కోరికల అంతు లేకుండా పోయి ఇతరులకు అపకారం జరిగే కోరికలు కూడా వీళ్ళకు ఉంటాయి. అప్పుడు మన వాళ్ళు కొందరున్నారు, కొంతకాలానికి మన మనవడికో మునిమనవడికో కుమారుడికో ఎవరో బంధువుకో బామ్మర్దికో ఒకడికి మనం నచ్చలేదనుకో, వాడు మన మీద మత్సరమో కోపమో ద్వేషం వచ్చి ఏమయ్యా ఈయన్ని నశింపజేయ అన్నాడు అనుకో, అప్పుడేం చేయాలా? దేవుణ్ణి నశింపజేయడం కరెక్ట్ అంటావా, లేదు నిన్ను మాత్రం వదిలేయడం కరెక్ట్ అంటావా? కొద్దిగా అయినా మనం ఆలోచించే దాంట్లో మనకు మన అంతరంగంలో మనకెక్కడా స్పష్టత ఉందా, నిజాయితీ ఉందా? అంటే దేవుణ్ణి కూడా ఎందుకు పనికిరాని రీతిలో ఊహించుకుని ఆలోచించడం తప్పిస్తే సరి అయిన సహేతుక దృక్పథం మనకు ఉన్నదా అనేది ఇక్కడ చర్చించబడుతుంది. లేదు మనం మళ్ళీ సీనియర్స్ కదా, అందుకని మన ప్రార్థన మనిషి వాళ్ళని నాశనం చేయాలంటే పూర్వం కోరిన కోరిక ఏమైంది? పూర్వం వాళ్ళందరూ ఉండాలనుకున్నాం కదా. భగవంతుడు ఎప్పటికప్పుడు మనం చెప్పినట్టు వినేటటువంటి బానిస కంటే హీనంగా ఉండాలన్నమాట. తా చూస్తే వీటన్నిటికీ ఒకటే కంక్లూషన్, ప్రార్థన గురించి మనకున్న అభిప్రాయం సరైనది కాదు అని. అయితే ప్రార్థన దేన్ని ఉద్దేశించి ఉండాలా అది విషయం. ప్రార్థన శ్రేయస్సు గురించి ఉన్నాయి. కోరికలు తీరటం అనేది పెద్ద విషయం కాదు. ఆపద వచ్చినప్పుడు ఆ ఆపదను తట్టుకోలేక మనం భగవంతుడికి స్మరించుకోవచ్చు. ధర్మ నిర్ణేత, న్యాయ నిర్ణేత, పరమాత్ముడు అయిన భగవంతుడు మనకు దాన్ని ఓర్చుకునే శక్తినన్నా ఇస్తాడు, లేకపోతే దానిని తొలగించి మనకు శక్తి సమర్థతలు కలిగించి అప్పుడు మళ్ళీ మనకు జీవితం పట్ల పోరాట పటిమను నేర్పుతాడు. జీవితం పట్ల ఉద్యుక్తమయ్యే ఉత్తమ ధర్మం నేర్పే శ్రేయో సందాయకుడు భగవంతుడు కానీ మన పలాయనవాదాన్నంతా ఒప్పుకునేటటువంటి పిరికివాడు కాదు. జీవితాన్ని ఎదుర్కొనే చేవను నేర్పే ప్రేమ స్వరూపి భగవంతుడు. అందువల్ల ప్రార్థన చేయటం వల్ల ఉపయోగం ఏంటంటే మన అజ్ఞానం తొలగి, మన మాలిన్యాలు తొలగి మనకు లోపల శ్రేయోదాయకమైన జీవనం వైపు సాగిపోయే ఒక శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. అంటే ఇంత ప్రార్థన జ్ఞానం కోసము, జ్ఞానం అంటే ఏమిటో తెలియడం కోసం, అసలు ఈ సృష్టి ఏమిటి, దాని తత్వం ఏమిటి, నేనేమిటి, నా జీవితం ఏమిటి, దీని యొక్క లక్ష్యం ఏమిటని తెలిసేలాగా మన్ని ప్రేరేపించేది ప్రార్థన. దాని యొక్క పర్యవసానం ఆనందం. అద్భుతమైన జ్ఞానానందాలను పొందే సామర్థ్యము ప్రార్థనలో లభిస్తుంది. ప్రార్థన అనేది మన హృదయాన్ని శుద్ధం చేస్తుంది. ప్రార్థన మన్ని మరింత మానవులుగా, మానవుడైన వాణ్ణి దైవంగా మార్చివేయగలదు. ప్రార్థన సృష్టికర్తను, సృష్టికర్త యొక్క లక్షణాలను అన్వయించుకుని జీవించే అపార కరుణామృతాన్ని ప్రసాదిస్తుంది.
అంచేత ప్రార్థన యొక్క పర్యవసానం మహాద్భుతమైంది. అంటే ప్రార్థన మనం ఊహించుకున్నంతటి స్వల్ప ఫలితం ఇవ్వదు, మహత్తర శక్తివంతమైన గొప్ప గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ప్రార్థన ద్వారా మన కల్మషాలు కరిగిపోతాయి. ప్రార్థన ద్వారా మన అంతరంగం నిత్యశుద్ధం అవుతుంది. ప్రార్థన ద్వారా సకల జీవులకు శ్రేయస్సు చేకూరుతుంది. అందులో నువ్వు కూడా ఉంటే నీకు కూడా శ్రేయస్సు ఉంటుంది. అంతేగాని ఎక్కడా ఎప్పుడు ఒకరికి అపకారం జరిగేలాగా ప్రార్థన ఉండజాలదు, అది ప్రార్థన కాదు. అందుకని మనం చేసే ప్రార్థనల యొక్క ఉద్దేశం ఎలా ఉండాలంటే, మరి ఊపిరాడకపోతే మనం Baba కాళ్ళు పట్టుకొని తండ్రి ఇదిగో ఈ ఆపద కాపాడు అంటేనో ఆయన అప్పటికి కాపాడుతాడు. భగవంతుడు మహాత్ముల రూపంలో ఎంతగా కాపాడగలడో అందులో నిరూపణ చేస్తాడు. ఆ తర్వాత మనటువంటి సమర్థులు కావాలని ఆయన అభిలషిస్తారు, ఆశిస్తారు. ఆ తర్వాత మనం జీవితాన్ని ఎదుర్కొనేలాగా, జీవితాన్ని అతి సహజంగా భగవంతుడిని విశ్వసించి జీవించేలాగా భగవంతుడైన మహాత్ములు దానికి ప్రోత్సహిస్తారు. దీనికి ఏదైనా ఒక ఉదాహరణ ఉందా ఉంది. ఎవరైనా ఒకరు ఒక ఎయిర్పోర్ట్లో కనిపించి ఇంకొక అరగంటలో విమానం బయలుదేరబోతుంది, బోర్డింగ్ పాస్ తీసుకునో తీసుకోకముందో మనకి కలిశారు. మాకు ఇంకొక ఐదు పది నిమిషాలు టైం ఉంది, ఏదైనా ఒకే ఒక్క లీల చెప్పండి, దాన్ని నేను నా యావజ్జీవితం మననం చేస్తాను, Baba అనుగ్రహం పొందేందుకు అనువైన లీల చెప్పండి అని ఎవరన్నా అడిగారు అనుకోండి, మనందరం ఏ లీల చెప్తాం? అనుమానం లేకుండా మైనతాయిని కాపాడిన సంఘటన చెబుతాం. వాళ్ళ తండ్రి ప్రసవ వేదన పడుతున్న కూతురును పెట్టుకుని ఒక మారుమూల కుగ్రామంలో అల్లాడిపోతున్నాడు. ఆయన పెద్ద అధికారి అయినా అక్కడ వైద్య సదుపాయం అందుబాటు లేదు, కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది అంటున్నారు, అసలు ఏమిటో విషయం అర్థమవదు, మూడు రోజులుగా పిల్ల ప్రసవ వేదన పడుతుంది, ప్రసవమా కాలేదు. ఆ ఇంట్లో వాళ్ళందరూ ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నారు. అక్కడుండేటువంటి వారందరూ ఏమీ తేల్చుకోలేక కాళ్ళు గాలిన పిల్లుల్లాగా తిరుగుతున్నారు. ఆ పరిస్థితి అక్కడ ఉంది. అక్కడికి దాదాపు మూడు వందల మైళ్ళ దూరంలో ఒక చిన్న పల్లెలో ఏమాత్రం వసతి లేని చోట, అక్కడ ఒక కూలీనాలి చేసుకునే వాళ్ళ ఊరి బయట ఒక వేప చెట్టు కింద ఒక శిథిలమైన ద్వారకామాయిలో నిరంతర అగ్నిహోత్రం ఎదుట ఒక సాధువు కూర్చున్నాడు. ఆ సాధువు దగ్గరికి ఒక అతను పోతానన్నాడు. ఊరెళ్ళిస్తాను స్వామి అన్నాడు. అతడు సంచార సాధువు, అతడు గోసాయి. అతను అతన్ని అందరూ వచ్చి రామగిరి అంటే Baba ఒక్కడే బాబుగిరి అని పిలిచేవారు. ఒరే అబ్బాయి చిన్నవాడా అని. సరే, అతను బయలుదేరుతుంటే నాకు పని చేస్తావా అని అడిగి, నువ్వు ఇదిగో ఈ హారతి పాట, ఈ విభూతి తీసుకెళ్ళి Baba తన భక్తుని ఎలా కాపాడతాడో చెప్పడానికి ఇవి తీసుకెళ్ళి నానాసాహెబ్ చందోర్కర్ ఇంటికి వెళ్ళి ఇది ఇవ్వరా నాయన.
Baba నేనేమో మీకు కోసం ఆ పని చేయగలను, నాకేం ఇబ్బంది లేదు, కాకపోతే నా దగ్గర రెండు రూపాయలు ఉన్నాయి, జల్గాం వరకు వెళ్ళటానికి సరిపోతాయి, ఆ తర్వాత ముప్పై మైళ్ళు బండిలో వెళ్ళాలండి అన్నారు. నా భక్తుల్ని కాపాడటానికి నేను ఎప్పుడైనా ఎక్కడికైనా రాగలను, నాకే వాహనాలు ఇవి అక్కర్లేదు, నాకు ఏర్పాట్లు ఏమీ అవసరం లేదు, కాబట్టి నువ్వు వెళ్ళు, నీ వెంట నేను వస్తాను అని వాగ్దానం చేసి పంపించాడు. అతను ఎంత నమ్మాడు, మనమైతే నమ్మం కదా, అతనైతే నమ్మి వెళ్ళాడు. రాత్రి ఒంటి గంటకు ఆ స్టేషన్లో దిగితే ఎవరో ఒక బిళ్ళబంట్రోత్ వచ్చి, అయ్యా షిరిడీ నుంచి వచ్చిన బాబుగిరి ఆరని అడిగాడు. సరే ఓరి దేవుడా, అందరూ వెళ్ళిపోతుండగా ఈ ఆధారం దొరికేటప్పటికి అతనితో పాటు బయలుదేరి వెళ్ళాడు. మంచి గుర్రం బండి ఉన్నాయి, ఎక్కి కూర్చున్నాడు. బండి సాగిపోతోంది. తెల్లవారేటప్పటికి ఊరు చేరాడు. సరే ఆయన ఇంటికి వెళితే ఆయన అన్నాడు, ఆ హారతి ఇచ్చాడు, ఆ విభూతి కొంచెం ఆమె పొట్ట మీద పోసి నీళ్ళలో వేసి తాగిచ్చేశారు. హారతి పాడగానే ఆ బిడ్డ పుట్టేశాడు. వాడికి సాయిబాబా అని పేరు కూడా పెట్టేశాడు. అతను అన్నాడు, నువ్వు గన రాకపోతే మేమెంతో బాధపడేవాళ్ళము అని. లేదు లేదు, మీరు బండి పంపించడం మళ్ళీ సౌకర్యమైందన్నాడు. నువ్వు వస్తున్నావనే నాకు తెలియనప్పుడు బండి నేనెట్ట పంపిస్తానయా అని. అప్పుడు అర్థమైంది, Baba తన భక్తుడి కోసం బండి, గుర్రము, అటుకులు, పాలు, అజ్ఞానాంధకారాన్ని పోగొట్టే స్వభావము, ఎన్నో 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 ఏవైనా కాగలదని. సాయి భక్తులకు అది గొప్ప ఊరట. మనందరం ఒక్కలీలే Baba గురించి చెప్పుకోవాలంటే నా కోసం నా తండ్రి, నా గురువు ఈ విధంగా పరమాత్ముడై, విశ్వరూపుడై, విష్ణుదేవుడై, శివస్వరూపి అయి, సృష్టికర్త అయి మనల్ని కాపాడగలడని నమ్ముతాం మనం. చాలామందికి తెలియని విషయం ఏమంటే, కొంతకాలానికి ఆమె భర్త మరణించాడు. వాళ్ళ కోపం వచ్చేసింది. ఏమిటి Baba మా ప్రార్థన వినలేదా అనుకుంటున్నారు. ఇంతలో ఆ బిడ్డ కూడా చచ్చిపోయాడు. మొత్తం చుట్టాలందరూ కలిసి ఏం చేశారంటే వాళ్ళిద్దరినీ ఇంకా Baba ని తిట్టడం ఆరంభించారు. ఏం Baba లేవా, అప్పుడు కాపాడింది నిజమైతే ఇప్పుడు కూడా కాపాడాలిగా, ఇప్పుడు కాపాడకపోవడం ఏంటి, అప్పుడు కాపాడటం ఏంటి? అప్పుడు నిజంగా Baba కాపాడారు అనేందుకు రుజువులన్నీ ఉన్నాయన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు కాపాడలేదో చెప్పు అని. ఈ మాట వినేటప్పటికి ఆ భక్తుడి మనస్సు వికలమైపోయింది. మెల్లగా Baba దగ్గరికి వెళ్ళకూడదు అనుకుని కొద్ది రోజులు వెళ్ళాల. వెళ్ళకుండా అవన్నీ కొన్ని రోజులు అయ్యాక ఇంక ఉండలేడు కదా, ఆయన మహానుభావుడు, ఆయన సాన్నిధ్యం అమృతోపం అందరికి పోయినాడు. పోగానే సాయిబాబా ఏం చేశాడంటే అతి ఖచ్చితంగా మూడు వాక్యాలు చెప్పాడు. చూడు నానా, నాకు అల్లుడు మరణించకూడదు, నా మనుమడు మరణించరాదు, లేదు ఎవరో జీవితంలో ఇలా అవ్వకూడదు, ఇలానే కావాలి, ఇలా అనుకునే ప్రాపంచికమైన ఆలోచనలతో నా దగ్గరకు వచ్చేటైతే మీరు రానవసరం లేదు. వాళ్ళు దైవ నిర్ణయానుసారమే వాళ్ళకి జరగాల్సిందేదో జరిగింది. ఇక్కడికి వచ్చే ప్రతివాడు గొంతెమ్మ కోరికలతో వచ్చి అవన్నీ తీర్చమని, తీరకుంటే కోప్పడేటైతే వచ్చి ఉపయోగం ఏమిటి?
అని చెప్పి మందలించాడు. వివేకం ఉదయించి ఆ తర్వాత Baba దాని సాన్నిధ్యానికి వస్తూ అతనికి అర్థమైంది. కొన్నిసార్లు మహాపురుషులు వాళ్ళ దివ్యత్వాన్ని మనకు ఎరుకపరిచి, అంటే మన కోసం వాళ్ళు ఏమైనా చేయగలరు, కానీ అది మనకు శ్రేయస్సు అయితేనే చేస్తారు. శ్రేయస్సు కాకపోతే చేయరు. చేయకపోవడమే మేలైతే చే అది చేయరు, శ్రేయస్సు అయితే చేస్తారు. ఒకటి మరణమైనా ఒకటి పుట్టుకైనా ఏదైనా సరే అది భగవత్ప్రసాదంగా స్వీకరించి జీవించాలే కానీ, ఎవరం జీవించినా ఎవరం మరణించినా అనన్యమైన గురువు యొక్క Baba యొక్క పాదాలు వదలకూడదు. అట్లాగే మన వాళ్ళు ఎవరైనా వదిలిన పోయినా మనలో ఎవరైనా వచ్చి కలిసినా అది వారి ప్రసాదంగానే స్వీకరించాలి. అది జీవితం, అది అద్భుతం. అలా జీవించాలి తప్ప ఇంకో రకంగా కాదు. గొప్ప ప్రేమతో, గొప్ప గౌరవంతో, అనన్యమైనటువంటి విశ్వాసంతో మనం ప్రవర్తించాలే కానీ భగవంతుడి పట్ల మన ఇష్టాయిష్టాలతో, మన ఆలోచనలతో మనం చెప్పినట్టు ఆయన నడుచుకోలేదని కోపపడితే ఎవడికి నష్టం? అది ఆధ్యాత్మికం కాదు, ప్రాపంచికమైనటువంటి కరుడుగట్టిన లోక దృష్టి అవుతుంది. అంచేత ఆ ఒక్క లీలను అన్వయించుకుంటే చాలు. Baba ఎంతటి సమర్థుడో రుజువైంది, Baba స్వభావం ఏమిటో రుజువైంది, భగవంతుడు ఎంతటి సర్వసాక్షియో రుజువైంది, ఆయన ఏ విధంగా స్పందిస్తాడో రుజువైంది. అట్లా చేయకపోతే ఏమవుద్దో ముందు చెప్పుకున్న సంఘటన అంతా master రాసిన ప్రబోధామృతంలో ఉంది. master గారి భావన అంత లోతైంది. మన మీద, మన పట్ల ఆయనకున్న నిబద్ధత అంత గాఢతరమైంది. మానవుల పట్ల ఆయన ప్రేమను మనం ఎప్పుడూ తలుచుకుంటే మనం కూడా ఆయన చేత రక్షించబడతాం. ఈ భూమి మీద చిట్ట చివరి మనిషి భగవంతుడిని పొందేంత వరకు నేను పుట్టడానికి సిద్ధం, ఆ చిట్ట చివరి వాడు పోతూ నన్ను తీసుకెళితే చాలు అమృత పదానికి అన్న master పాదాలకు నమస్కారం.